Hi everyone, welcome back to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజుట్లాగే new designs and beautiful collections అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. చాలా చాలా బాగున్నాయి. అండ్ కొన్ని కలెక్షన్ అయితే క్లియరెన్స్ సేల్లో కూడా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఒక్కొక్క సెట్ మిగిలిపోయాయి అనమాట. సో అవి క్లియరెన్స్ సేల్ కింద పెట్టేద్దామని చెప్పేసి అవి పెట్టేశాను అనమాట. లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. సో ఒక పీసు రెండు పీసులు అలా ఉన్న కలెక్షన్ కూడా ఉన్నాయి. సో ఏంటనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. సో మంచి డిజైన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. లుక్ వైజ్గా కూడా మనం చూసుకుంటే రియల్ గోల్డ్ లానే ఉంటాయి అన్నమాట. సో మీరైతే ఏం చేయాలి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మంచి కలెక్షన్ అన్ని ఎక్కువ మనకి ఈ వీడియోలో సింపుల్ కలెక్షన్ అయితే ఉండబోతుంది అనమాట. చాలా యూనిక్ డిజైన్స్, సింపుల్ కలెక్షన్ అయితే ఉండబోతుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం చూస్తున్నాం డైమండ్ నెక్లెస్ అనమాట. సిల్వర్లో కావాలంటే సిల్వర్ పాలిష్లో కావాలంటే సిల్వర్ పాలిష్లో ఉంది. అండ్ రోజ్ గోల్డ్లో కావాలన్నా కూడా రోజ్ గోల్డ్లో కూడా మనకి ఈ సెట్ ఉందన్నమాట. సో కాస్ట్ కూడా ఓన్లీ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ లేదు. వీడియోలో చూసిన కలెక్షన్ అంతా కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం చైన్ అండి. సో చైన్ విత్ పెండెంట్ అనమాట. ఏదైనా మీకు నచ్చిన పెండెంట్, 3 పెండెంట్స్ పెట్టాం కదా, సో మీకు నచ్చిన కలర్, మీకు నచ్చిన పెండెంట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Each one pendant. So మీకు మొత్తం 3 వస్తాయి అని అనుకోవద్దు. ఒక చైన్ వస్తుంది, ఒక పెండెంట్ వస్తుంది. సో మీకు కలర్ ఆప్షన్స్ అనేవి ఇచ్చానమాట. డైలీ వేర్కి అండి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి అన్నమాట. సో మంచి రిమూవబుల్ పెండెంట్ ఉంటుంది. మీరు వేరేది ఏదైనా బీడ్స్, మీకు ఏదైనా పెండెంట్ ఉన్నా కూడా దాన్ని అయినా అటాచ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసాం స్వాక్సీ పర్ల్ అండ్ బీడ్స్ మేకింగ్ అని చూసాము. డైమండ్ రిప్లికాలో బ్లాక్ బీడ్ చైన్ 20 ఇంచెస్లో అయితే చూసేసాము. అండ్ ఇది వచ్చేసి 2200 అండి. చాలా చాలా బాగుంది. ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది. మీకు వితౌట్ చైన్ కావాలంటే తీసుకోవచ్చు, వితౌట్ మీకు సారీ వితౌట్ పెండెంట్ స్టడ్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట, వితౌట్ చైన్. అండ్ ఇది చూసారు కదా, ఇది కూడా కంప్లీట్ గోల్డ్ రిప్లికా అనమాట. అండ్ ఈ బీడ్స్ హారం చూడండి, కెంపు స్టోన్లో అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. మీకు కలర్ ఆప్షన్స్ అనేది కూడా ఇచ్చాను. అండ్ పర్ల్స్లో కూడా ఉంది. సో ఇది వచ్చేసి ఈ డిజైన్ న్యూగా లాంచ్ అయిందనమాట. సో పర్ల్స్లో కూడా ఉంది. మీకు పర్ల్స్లో కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు అండి. చాలా మంచి డిజైన్ అండి, చాలా మంచి డిజైన్ అనమాట. అండ్ ఇది చూడండి, లక్ష్మీదేవి అమ్మవారి హారం అనమాట. ఎంత బాగుందంటే డిజైన్ అంత బాగుందండి. చాలా బెస్ట్ కాస్ట్కి వస్తుంది అనమాట. అండ్ ఇది చూడండి, మీకు మోజనెట్ స్టోన్లో చోకర్ అనమాట. మీకు చైన్తో కావాలంటే చైన్తో తీసుకోవచ్చు, బీడ్స్తో కావాలంటే బీడ్స్తో తీసుకోవచ్చు. అష్టలక్ష్మి అమ్మవారి పెండెంట్ బ్లాక్ బీడ్ చైన్ అనమాట. సో ఈ మోడల్లో ఎన్ని మోడల్స్ పెట్టాను అసలు, మళ్ళీ అయినా కూడా ట్రెండ్ అవుతూనే ఉంది, అడుగుతూనే ఉన్నారు. సో ఇది కొంచెం హై క్వాలిటీ ఉంటుంది, అందుకే మనకు 799 రూపీస్ అయితే పడుతుంది అనమాట. అండ్ ఈ నెక్లెస్ చూడండి, సింపుల్ నెక్లెస్, చిన్న చిన్న ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ కూడా వచ్చేసి ఓన్లీ 899 అండి. ఓన్లీ 899. ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్, బాక్స్ ఛార్జెస్ మీరు పే చేయాల్సిన అవసరం అయితే లేనే లేదనమాట. సో చాలా చాలా యూనిక్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ చేంజ్, మీకు పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట.
సో మొత్తం కాంబో 7 వచ్చేస్తాయి. అండ్ ఇది చూడండి చేంజబుల్ ఇయర్ రింగ్స్ మొత్తం కాంబో అండి 1650 రూపీస్ అండి. ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా వచ్చేస్తాయి. అండ్ బ్యూటిఫుల్ <clears throat> moissanite necklace అయితే రీస్టాక్ అయిపోయింది న్యూ మోడల్లో. ఇది న్యూ మోడల్. సిమిలర్ డిజైన్స్ అయితే ప్రీవియస్ వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు, చాలామంది అడుగుతూనే ఉన్నారనమాట. సో యాజ్ it is ఆ డిజైన్ అయితే రాలేదండి, ఆ డిజైన్ చేంజ్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇది కూడా మోజనైట్ నెక్లెస్ అనమాట, సిమిలర్ సేమ్ డిజైను. సో కొంచెం బాగుంది చూడండి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీకు. అండ్ ఈ పెండెంట్ చూడండి, మీరు మేకింగ్ చేయించుకునేటట్టు ఉంటుందన్నమాట ఈ పెండెంట్. సో సిల్వర్ బేస్ మీద వస్తుంది, బ్యాక్ కూడా మీకు ఇలా ఉంటుంది. చాలా చాలా ఉంది. జడావు కుందన్స్ అన్నీ కూడా మీకు ఫిక్స్ వస్తాయి. సో ఇది ఎవరైనా సెంటిమెంట్గా ఏదైనా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు అయితే వేసుకోవచ్చు. సో చెప్పాను కదండి క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి అని చెప్పేసి. సో ఇవేనమాట. కొన్ని నేను ఇక్కడ ఓపెన్ చేసి కూడా చూపించలేదు. సో పిక్స్ ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. సో మీకు క్లియర్ పిక్స్ చూపిస్తున్నాము. మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. లుక్ వైజ్ కూడా చూసుకుంటే మీరు హై క్వాలిటీ ఉంటుంది. గోల్డ్కి ఏ మాత్రం తగ్గదనమాట. చాలా చాలా రీజనబుల్ అండి, బెస్ట్ కాస్ట్ అనమాట. <clears throat> Best కాస్ట్కే ఇచ్చేస్తున్నాను. సో నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ బల్క్స్ ఆర్డర్స్ పెట్టుకోవడానికి కూడా లేవన్నమాట. బల్క్ ఆర్డర్ వాళ్ళకైతే కాదండి ఈ వీడియో, ఎందుకంటే ఈ వీడియోలో అన్నీ ఇక్కడ మీరు చూసిన కలెక్షన్ అన్నీ కూడా కొన్ని కౌంటబుల్లో ఉన్న కలెక్షన్ అనమాట. 1 కొన్ని ఐటమ్స్ 3, 4 అలానే ఉన్నాయన్నమాట. సో చాలా చాలా బాగుంటాయండి, హై క్వాలిటీ ఉంటుంది. సో ఈ నెక్లెస్ చూడండి, నవరత్న స్టోన్లో అయితే వచ్చేస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ముందు నేను చూపించాను. అండ్ ఇది చూడండి, ఈ నెక్లెస్ కూడా చాలా చాలా బాగుంది విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇవన్నీ కూడా simple necklace design. So simple necklace designs అనమాట. ఆల్మోస్ట్ ఇవి బల్క్ ఆర్డర్స్ చాలానే వెళ్ళాయి, పీసులు పీసులు లాగా వెళ్ళాయి అనమాట. సో <clears throat> ఇప్పుడైతే కొన్ని మాత్రం మిగిలిపోయాయి. సో ఇవైతే క్లియరెన్స్ సేల్లో అయితే ఉన్నాయన్నమాట. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అన్ని ఎలాంటి డిస్కౌంట్స్ లెస్లు ఉండవండి. ఇక్కడ ఏదైతే ప్రైస్ పెట్టామో అదే ప్రైస్ ఉంటుంది. సో మరీ బార్గింగ్స్ ఎక్కువ చేసేస్తున్నారు, ఏదో ఫార్మాలిటీకి ఏదో ఒక 50 అలా అడుగుతారు, కానీ మరీ 500-500 అలా లెస్ చేస్తున్నారు. సో ఒక్క ఐటెం పైన అంత టూ మచ్ కాస్ట్ అనేది ఇక్కడ ఏం పెట్టుకోమండి. అండ్ మా దగ్గర అయితే ఏది పెట్టామో ఇదే ప్రైస్ ఫిక్స్ ఉంటుంది. సో బార్గింగ్స్ అనేవి ఏమీ ఉండవండి. సో కొంతమంది అడిగే స్వభావం ఉంటుంది, బట్ అడగడంలో తప్పు లేదు. కానీ మరీ 500 400 అంటే మరీ టూ మచ్ అండి అసలు. అంతంత ఒక ఐటెం పైన అంతంత పెట్టుకోము అసలే. ఎంత పెద్ద ఐటెం అయినా కూడా అంత మార్జిన్ అనేది ఉండదన్నమాట. సో ఇది చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అంతేకాదండి ఈ వీడియోలో మంచి జీజే పాలిష్లో మంచి బ్రైడల్ సెట్స్ కూడా తీసుకొచ్చాను. సో చూడండి ఎండ్ వరకు చూడండి, మంచి కలెక్షన్ అయితే ఉండబోతున్నాయి అనమాట. సింపుల్ నుంచి బ్రైడల్ కలెక్షన్ అయితే ఉండబోతున్నాయి. అండ్ ఈ నెక్లెస్ చూడండి, హై క్వాలిటీ సీజర్స్ వచ్చేస్తాయండి. ఎంత బాగుందంటే మీరు నిజంగా గోల్డ్ చేపించుకున్నారేమో అన్నట్టు ఉంటుందన్నమాట. అండ్ ఈ సెట్ చూడండి, ఓన్లీ 999 అండి, ఓన్లీ 999. మంచి యాంటిక్ వర్క్ అయితే వస్తుందన్నమాట నెక్లెస్ పైన. అచ్చం బంగారమే అనుకుంటారు. సో ఎప్పుడు చేపించుకున్నారండి అని అన్నట్టు ఉంటుందన్నమాట. సో కంటేలో మోజనెట్ స్టోన్లో కంటే మోడల్ అనమాట, without god motifs. So peacock design అయితే ఉంటుందండి మనకు, గాడ్ మోటివ్ అయితే ఏమీ లేవన్నమాట. సో బ్యాక్ కూడా మేము థ్రెడ్ వేసి ఇస్తాము. మీకు థ్రెడ్ ఇష్టం లేదు అనుకుంటే కనుక చైన్ అయితే కనుక ఒక 50 రూపీస్ చైన్ అయితే పడుతుంది. సో ఇక్కడ చూడండి హ్యాంగింగ్స్లో జుమ్కాస్ అనమాట. యాంటిక్ మీకు యాంటిక్ గోల్డ్లో వచ్చేస్తుంది మొత్తం, నాకు యాంటిక్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. సో చైన్ టైప్లో హిప్ బెల్ట్స్ అడిగారు. సో 3D పాలిషింగ్లో అయితే బెస్ట్ క్వాలిటీలో అయితే ఉన్నాయండి, మంచి డిజైన్స్. సో ఫ్రీ సైజ్ అయితే వచ్చేస్తాయండి, ఫ్రీ సైజ్ అయితే వచ్చేస్తాయి. సో మీరు సైజు విషయంలో ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు, మాకు వస్తాయో లేదో కిడ్స్ సైజ్ ఏమో అని ఇలా ఏమీ థింక్ చేయొద్దు. సో అందరికీ వచ్చేస్తాయి, ఎంత కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైనా వచ్చేస్తాయి. అండ్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు అయితే తీసుకొచ్చాను. కాసులు, అసలు కాసులు మనకు వడ్రాణం అనేది చాలా రేర్గా ఉంటుంది, బట్ నేనైతే తీసుకొచ్చేసాను. కెంపులో అయితే ఉంది చూడండి, కెంపు విత్ కుందన్ కాంబినేషన్లో. అండ్ ఈ నెక్లెస్ చూడండి ఎంత బాగుందో, మొత్తం complete gold work, hand work అండి, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ కృష్ణుడు నెక్లెస్ చూడండి, కృష్ణుడు చాంద్ డిజైన్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ సింపుల్ కెంపు స్టోన్ నెక్లెస్ చూడండి, 1150 రూపీస్ హై క్వాలిటీలో అయితే వచ్చేస్తుందండి. ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది. అండ్ ఈ నెక్లెస్ చూడండి, మంచి లక్ష్మీదేవి అమ్మవారి ఎమరాల్డ్ కెంపు స్టోన్ కాంబినేషన్లో అయితే వచ్చేసిందనమాట. జుమ్కాస్ వచ్చేసాయి, చాలా చాలా బాగుందండి. అండ్ ఈ పీకాక్ డిజైన్ నెక్లెస్ చూడండి, సింపుల్గా ఎంత బాగుందో. అండ్ ఈ హిప్ బెల్ట్ చూడండి ఎంత బాగుందో, లక్ష్మీదేవి అమ్మవారు వస్తారనమాట ఇలా ముందుకి, ఎంత బాగుందో. అటాచబుల్ అండి, డిటాచబుల్ ఏం కాదు. అండ్ జిజి పోలిష్లో కంప్లీట్ మీకు డైమండ్ లుక్ ఇచ్చి అండ్ డైమండ్ ఫీల్ చేయించే సెట్ అనమాట. Pendant with earrings, chain. So chain me pendant కూడా డిటాచబుల్ ఉంటే ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారు కడ అదే స్క్రూ టైప్ బ్యాంగిల్ అనమాట. 1799 మంచి యాంటిక్ గోల్డ్ అయితే వచ్చేస్తుంది. సో చూసారు కదా, కొంచెం బిగ్ సైజేనండి. సో సైజెస్ అనేవి మీ అన్ని సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది స్క్రూ టైప్ కాబట్టి మీ సైజు కంటే ఒక నెంబర్ చిన్నగా తీసుకున్నా నో ప్రాబ్లం అండి. సో మీరు స్క్రూ ఓపెన్ చేసి వేసుకోవాలి అనుకుంటే, లేదు బ్యాంగిల్ లాగానే వేసుకోవాలి అనుకుంటే మీకు కరెక్ట్ సైజ్ అనేది తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ 899లో 2 మోడల్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ మోజనైట్ నెక్లెస్ అయితే రీస్టాక్ అయిందండి, బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. మనకు కొంచెం మోజనైట్ హై క్వాలిటీ సీజర్స్ వచ్చేస్తాయి. అండ్ మీకు కలర్ ఆప్షన్స్ కూడా చూడండి, మొత్తం 4 కలర్స్ ఉన్నాయి, మ్యాచింగ్ స్టడ్స్ వచ్చేసాయి. పెద్దవాళ్ళైనా పెట్టుకోవచ్చు, కిడ్స్ అయినా పెట్టుకోవచ్చు. అండ్ ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ చూడండి, ఇది కూడా డైమండ్ ఫ్లెక్సిబుల్ చైన్ అండి, ఎలా కావాలంటే అలా మూవ్ చేసుకోవచ్చు, ఫ్లెక్సిబుల్ చైన్ అనమాట. అండ్ న్యూ నెక్లెస్ అండి, లేటెస్ట్ డిజైన్ అనమాట. ఇది కూడా మీకు డైమండ్ నెక్లెస్ వేర్ చేసిన ఫీల్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ జిజే పాలిషింగ్లో జుమ్కాస్ అనమాట, ఓన్లీ 599.
ఓన్లీ 599. మరీ బిగ్ సైజ్ కాదు, స్మాల్గా కొంచెం మీడియం సైజ్ వస్తాయి అనమాట. మరీ స్మాల్ కూడా కాదనమాట. విక్టోరియన్ పాలిష్లో అంకట్ స్టోన్స్తో beautiful necklace, so sorry choker అనమాట. సో చాలా చాలా బాగుంది, చాలా యూనిక్ కలర్లో అయితే ఉందనమాట. క్లియర్ ప్యాక్ కూడా చూసేయండి ఎలా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం హస్లీస్. సో హస్లీస్ పెండెంట్స్ సేమ్ డిజైన్ కాకుండా సిమిలర్ డిజైన్స్లో చాలానే పెట్టాము. కొంచెం పెండెంట్ బిగ్ సైజ్ వచ్చేసి కొంచెం స్మాల్లో. సో హస్లీస్లో అయితే చాలా మోడల్స్ అయితే పెట్టాను, అయినా ఇంకా అడుగుతూనే ఉన్నారనమాట. సో ఇంకా కొత్త కలెక్షన్ ఏదైనా సంథింగ్ స్పెషల్ అంటున్నారనమాట. సో స్పెషల్ అంటే హస్లీస్లో చాలానే మోడల్స్ పెట్టాను. సో పర్సనల్గా ఎవ్వరికి కూడా పిక్స్ సెండ్ చేయడం అయితే కుదరదండి మాకు. సో ఏదైనా సరే మీరు వీడియోస్లో చెక్ చేసుకోండి, లేదంటే మళ్ళీ <laughs> వీడియోస్ కోసం మళ్ళీ ముందు వచ్చే వీడియోస్లో చూసుకుని ఆర్డర్ పెట్టుకోవడమే కానీ పర్సనల్గా అనేది ఏవి సెండ్ చేయము. సో మాకు అంత టైం ఉండదు అండ్ మీకేది నచ్చుతాయో కూడా మాకు తెలియదు కదా. సో అందుకని ఇంకా వేరే రీజన్ అయితే ఏమీ లేదండి. బ్లాక్ బీడ్ చైన్ అనమాట. సో ఇదే వచ్చేసి మనకు రీస్టాక్ అయ్యింది. 2 లైన్స్తో అయితే వచ్చేస్తుంది. మంచి నక్షి క్వాలిటీలో అమ్మవారి పెండెంట్ ఉంటుంది. సో మీకు గాడ్ మోటివ్తో వద్దు అనుకుంటే కనుక మీరు ఇలా తీసుకోవచ్చు. ఇది మనకు మ్యాంగో డిజైన్లో పెండెంట్ ఉంటుందన్నమాట. అండ్ వన్ మోర్ డిజైన్ హస్లీలో అండ్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. సో అమ్మవారి డిటాచబుల్ ఉంటుంది, మీరు పెండెంట్ని డిటాచ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం beautiful mother pearl ear rings అండి. సో ఇది వచ్చేసి బ్యాక్ పుష్ బటనే వస్తుంది. పర్ల్ వచ్చేసి మనకు మదర్ పర్ల్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ స్టడ్స్ అండి, ఎంత బాగున్నాయి, ఎంత షైనీగా ఉన్నాయి తెలుసా. మంచి హై క్వాలిటీ సీజర్స్ అనమాట. సో బ్యూటిఫుల్ క్వాలిటీ, హై క్వాలిటీలో అయితే వచ్చేస్తే మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. బ్యాక్ అంతా కూడా మీకు ఇలా ఉంటుంది, సిల్వర్ పాలిష్లో ఉంది. ఇది వచ్చేసి మనకు సిల్వర్ పాలిష్లో అయితే ఉందన్నమాట. సో మీకు గ్రీన్ కలర్లో కూడా ఉందండి. సో ఇక్కడ మనం చూస్తుంది వచ్చేసి పర్పుల్ కలరు, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. సో చూసారు కదా, ఇందులో మనకు వైన్ కలర్, సో వైన్ కలర్లో కూడా ఉంది చూసారా. సో మీకు స్టడ్ టైప్లో వద్దంటే ఇయర్ రింగ్స్ టైప్లో కూడా సేమ్ ఫినిషింగ్లో అయితే ఉందన్నమాట. సో ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మీకు మంచి క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. జీజే పాలిషింగ్లో అయితే వచ్చేసింది. చాలా యూనిక్ కలర్స్ అండి. మనకు ఈ కలర్స్ అనేవి చాలా రేర్గా దొరికే కలర్స్ అనమాట. రెగ్యులర్గా మనం థింక్ చేస్తాం కొన్నిసార్లు మనకి ఈ కలర్ అయితే బాగుంటుంది అని, బట్ మనం అనుకున్న టైంకి ఆ కలర్స్ అనేవి ఆ కలర్లో అసలు చాలా రేర్గా ఉంటాయి జ్యువెలరీస్. బట్ ఇక్కడైతే స్టడ్స్లో అయితే తీసుకొచ్చాను. అండ్ ఈ నక్షి నెక్లెస్ అయితే చూసారు కదా ఎంత బాగుందో. అండ్ ఇది చూడండి, అసలు ఈ వీడియో అప్లోడ్ అయ్యే వరకు కూడా ఈ సెట్ ఉంటుందో లేదో నాకైతే డౌటే. ఎందుకంటే మోజనెట్ స్టోన్ నెక్లెస్ అనమాట. కొంచెం బ్రైడల్లో అండ్ కొంచెం సింగిల్ లైన్లో. ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. ఓన్లీ 1199 రూపీస్ అండి. కలర్ ఆప్షన్స్ మీకు ఎన్ని ఉన్నాయి అనేది కూడా నేను మొత్తం పెట్టాను. క్వాలిటీ వచ్చేసి మీకు రోజ్ గోల్డ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. హై క్వాలిటీ అయితే ఉంటుంది. చాలా యూనిక్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ సింపుల్ నెక్లెస్ 899లో చూడండి ఎలా ఉందో. మంచి మీకు మైక్రో గోల్డ్లో వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాము చైను విత్ పెండెంట్ డైలీ వేర్కి మొత్తం కాంబో కలిపేసి మీకు కాంబో వచ్చి ఫైనల్ కాస్ట్ అనేది స్క్రీన్ మీద పెట్టేస్తాను. అండ్ జడావు కుందన్స్లో మనం చూస్తున్నాం బ్యాంగిల్స్ అనమాట, స్క్రూ టైప్ మనకు. సో 2200 అండి. అండ్ కొన్ని వచ్చేసి మనం చూస్తున్నాం బ్యూటిఫుల్ గోల్డ్ రిప్లికా డిజైన్స్ అనమాట. ఇవి లుక్ కూడా ఎలా ఉంటుందంటే రియల్ గోల్డ్ లానే ఉంటాయి అనమాట. ఇక్కడ నేను కాంబో కాస్ట్ అనేది పెట్టాను. మీరు కాంబో కాకుండా ఓన్లీ హారం వరకు తీసుకుంటాం, నెక్లెస్ వరకు తీసుకుంటామన్నా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను లీఫ్ డిజైన్లో ఒకటి పెట్టాను అండ్ కాసు మోడల్లో ఒకటి పెట్టాను. సో రెండు కూడా సేమ్ కాస్టే పడుతుంది, రెండు కూడా కాంబోలో కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అయితే చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇది చూసారు కదా, చంద్రహారంలో చోకర్ అండి. చంద్రహారం చైన్ వస్తుంది. ఇక్కడ మీకు పెండెంట్ చూసారా, మోజనెట్ స్టోన్ అయితే వచ్చేస్తుంది. సో మీకు చంద్రహారంలో కూడా కావాలంటే చూపిస్తాను అది కూడా. సో 799 ఈ బ్యూటిఫుల్ చోకర్ అండి. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మనకు 899 రూపీస్ పడుతుందండి. 26 ఇంచెస్ లెంత్లో అయితే ఉంటుంది. సైడ్ లాకెట్ మనకు వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇది చూసారు కదా, ఇది నార్మల్గా మనకు సీజెట్ లాకెట్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు 599 రూపీస్ పడుతుంది అనమాట. ఎలాంటి డిస్కౌంట్స్ అనేది లేదు. ఇక్కడ నేను ఆఫర్ ప్రైజెస్ పెట్టాను. అండ్ ఇది చూసారు కదా, ఇంకొకటి బ్లాక్ బీడ్స్తో లేదంటే పర్ల్స్తో విక్టోరియన్ పెండెంట్ వస్తుంది. మోజనెట్ స్టోన్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాము 18 ఇంచెస్ లెంత్లో బ్లాక్ బీడ్ చైను. ఇక్కడ ఇంకొకటి విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి దీనికి. సో కొన్ని సింపుల్ డైలీ వేర్కి simple necklace design, sorry black bead chains అయితే చూద్దాము. 499 అండి ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసి 550 రూపీస్ పడుతుంది అనమాట. ఎలా ఉంటుందంటే రియల్లీ గోల్డ్ లానే ఉంటుంది అనమాట, అలా ఉంటుంది క్వాలిటీ కూడా. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం చోకరు లేదంటే నెక్లెస్ రెండు లాగా పెట్టుకోవచ్చు, రెండిట్లాగా పెట్టుకోవచ్చు అనమాట. మొత్తం కూడా మీకు మోజనెట్ స్టోన్తో అయితే వచ్చేస్తుందండి ఇలా. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా మీకు చూసారు కదా, చాలా యూనిక్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బెస్ట్ కలర్స్. సో ఇవన్నీ మనకు రేర్గా దొరికే కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం గోల్డ్ రిప్లికా డిజైను. ఇది యాక్చువల్లీ డిజైన్ గోల్డ్లో ఉందన్నమాట. ఇది ప్రీవియస్ వీడియోలో పెట్టాను కదండి, చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యిందనమాట. సో లాంగ్ అవైలబుల్గా ఉంది, షార్ట్ అవైలబుల్గా ఉంది. లాంగ్ ఏ కాస్ట్ పడుతుంది, షార్ట్ ఏ కాస్ట్ పడుతుంది అనేది కూడా మెన్షన్ చేశాను. అసలు ఇప్పుడైతే నోట్ చేసుకుంటున్నాను ఎవరైనా అడిగిన వాళ్ళవి. సో ఇది అయిపోయినప్పుడు నోట్ చేసుకోలేదు, చాలామంది అడిగారండి. ఇప్పుడైతే అవైలబుల్గా ఉంది, తొందరగా ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. ఇక్కడ మనం చూస్తున్న విక్టోరియన్ నెక్లెస్ అండి. సో కలర్ ఆప్షన్స్ మీకు చూడండి, ఈ డిజైన్స్ చూసారు కదా, చాలామంది అండ్ నేను కూడా చాలాసార్లు పెట్టాను అనుకుంటున్నాను. సో రీసెంట్గానే పెట్టాను, బట్ ఆఫర్ ప్రైస్ ఉందన్నమాట ఈరోజు, అందుకని మళ్ళీ పెట్టాను. అండ్ ఇక్కడ నుంచి మనం కొన్ని జీజే పాలిషింగ్లో చూద్దాం బ్రైడల్ కలెక్షన్. సో ఇక్కడ మనం చూస్తున్నాం హిప్ బెల్ట్, ఇది వచ్చేసి వితౌట్ హిప్ బెల్ట్. సో మీకు హిప్ బెల్ట్ వద్దు అనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు. సో లేదు మాకు ఓన్లీ చౌకర్ కావాలి అంటే కూడా చౌకర్ తీసుకోవచ్చు. ఇది మేకింగ్ వస్తుందండి, పర్ల్స్ వస్తాయి. సో ఇలా పర్ల్స్ వస్తాయి అన్నమాట. సో ఏంటి ఇలా ఉంది అనుకోకండి, అది మేకింగ్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం హారం. సో ఓన్లీ హారం కావాలన్నా తీసుకోవచ్చు. సో డిజైన్ కూడా చూసుకోండి, ఆ పింక్ స్టోన్ పైన కార్వింగ్ డిజైన్ వస్తుంది, చాలా యూనిక్ డిజైన్ అనమాట. సో ఇంకొక బ్రైడల్ సెట్, ఇది కూడా మీకు పర్ల్ పెట్టి అంటే పర్ల్ మేకింగ్తో వస్తుంది, లేదా అలాగే కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. సో కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు, అందుకోసం. సో మీకు ఏ ఏ టైప్లో కావాలి అంటే దానిలో మేకింగ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ఇలా ఉంటుంది. ఇంకొక బ్రైడల్ సెట్, ఇది కూడా లేటెస్ట్ లాంచ్ అనమాట. 4999 4999 అనమాట. అండ్ ఇంకొక డిజైన్ అండి, ఇది చూసారు కదా, నెక్లెస్ అండ్ హారం అనమాట. కొంచెం సింపుల్గా ఇష్టపడే వాళ్ళకు చాలా బాగుంటుంది. అండ్ అన్నీ కూడా యూనిక్ కలర్స్ అండ్ యూనిక్ డిజైన్స్లోనే తీసుకొచ్చానండి. చాలా చాలా మంచి డిజైన్స్ అనమాట. మనకు ఎక్కడ కూడా మనం ఈ డిజైన్ కావాలి అని పర్టికులర్గా <laughs> సెర్చ్ చేసినా దొరకని డిజైన్స్ అనమాట. సో చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది చూడండి ఈ డిజైన్ కూడా. అండ్ ఈ విత్ మాంగ్ టీకా కంప్లీట్ బ్రైడల్ సెట్ కావాలి అనుకుంటే కనుక నెక్లెస్, మాంగ్ టీకా, హారము వచ్చేసాయి చూడండి. మీకు ఓన్లీ హారం ఒక్కటి కావాలన్నా కూడా హారమైనా తీసేసుకోవచ్చు. సో ప్లీజ్ అండి, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. సో ఇంకా యూనిక్ డిజైన్స్ అయితే చాలా చాలా రెగ్యులర్గా పెడుతూనే ఉంటాము. సో కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే కనుక ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేసుకోండి. రివ్యూస్ ఉంటే అన్నీ కూడా రివ్యూస్ అవన్నీ చెక్ చేసుకున్న తర్వాతే ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ అని అనమాట. పేమెంట్ మెథడ్ వచ్చేసి GPay, PhonePe, bank transfer. Payment చేసిన తర్వాత విత్ పేమెంట్ స్క్రీన్ షాట్ మీ డేట్ అనేది కూడా పడేటట్టు, పేమెంట్ ఎక్కడ కూడా పేమెంట్ స్క్రీన్ షాట్ని క్రాప్ చేసి పెట్టడం ఇలా చేయకండి. సో డేట్ అనేది కూడా కనిపించాలి, డేట్ పేమెంట్ స్క్రీన్ షాట్ క్లియర్గా ఉండాలి అండ్ మీ అడ్రస్ కూడా క్లియర్గా ఉండాలి, విత్ డోర్ నెంబర్తో సహా ఉండాలి అనమాట. సో పిన్ కోడ్ అవన్నీ కూడా ఒకటే చార్ట్లో వచ్చేలాగా పెట్టండి అండ్ మొబైల్ నెంబర్ కూడా యాడ్ చేసి పెట్టండి. సో మీ మొబైల్ నెంబర్ ఏదనేది కూడా మాకు తెలియదు కదా. సో చాలామంది మొబైల్ నెంబర్ పెట్టకుండా ఓన్లీ అడ్రస్ పెడుతున్నారు అనమాట. ఈ పెండెంట్ న్యూగా లాంచ్ అయింది, విక్టోరియన్ పెండెంట్, చాలా బాగుంది చూడండి. సో ఇవన్నీ పెట్టాలి. అండ్ 2 to 3 working డేస్లో ట్రాకింగ్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఇంకా 5 to 7 working డేస్లో డెలివరీ కూడా అయిపోతుంది. అండ్ సమ్ టైమ్ ఇంకా స్పీడ్గా అయిపోతుంది. కొన్నిసార్లు హ్యాండ్మేడ్ అంటే కనుక మీకు 7 to 10 days పడుతుందండి. డిస్పాచ్ టైమే మీకు లేట్గా అవుతుంది. 3 to 5 working days అనేది పడుతుంది అనమాట. హ్యాండ్మేడ్వి మేకింగ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. సో ఈ సెట్ వచ్చేసి ఇంకా రెడీ టు డిస్పాచ్లో లేదు, న్యూ బ్రైడల్ సెట్ అనమాట. సో వెడ్డింగ్కి ఎవరైనా ప్లాన్ చేస్తుంటే కనుక ముందుగానే ప్రీ బుకింగ్స్ చేసుకోవచ్చు. జడావు కుందన్స్లో అయితే వచ్చేస్తుంది. రియల్లీ గోల్డ్లో చేపించుకున్నారేమో అన్నట్టే ఉంటుందన్నమాట. సో ప్రైస్ అనేది కూడా నేను ఇక్కడ పెట్టలేదు. మీకు కావాలి అనుకుంటే కనుక ప్రీ బుకింగ్స్ చేసుకోవచ్చు. లేదంటే ఆఫ్టర్ 10 డేస్ తర్వాత అయినా రీస్టాక్ వచ్చాకైనా, అదే స్టాక్ వచ్చిన తర్వాత అయినా మీరు ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. కలెక్షన్ ఎలా అనిపించాయి అనేది కంపల్సరీ మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. సో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much and keep shopping with JRS jewellery. Bye అండి.